ఇప్పుడు మీరు చూస్తున్న డాగ్ ఇది రైల్వే స్టేషన్లో దొరికిందండి. ఈ డాగ్ ఎవరిదైనా తప్పిపోయి ఉంటే చూడండి, నేను కింద నా నెంబర్ పెడతాను, కాల్ చేయండి. వదిలేసి ఉంటే ఈ డాగ్ నేను అడాప్షన్కి ఇద్దాం అనుకుంటున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మెసేజ్ చేయండి, వాళ్ళకి నేను అడాప్షన్కి ఇస్తాను. ఈ డాగ్ ఫుల్ ఫ్రెండ్లీగా ఉందండి, చాలా ఫ్రెండ్లీగా ఉంది డాగు. అగ్రెసివ్ అనేది లేదు అసలు. దానికి ఉన్న కాయ కూడా నేను సర్జరీ చేయించి మీకు నేనే సర్జరీ చేయించి వ్యాక్సినేషన్స్ అన్నీ వేయించి మరీ ఇస్తానండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఉంటే, ఇది ఫీమేల్ డాగ్ అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కొంచెం నెంబర్ పెడతానండి, కాల్ చేయండి. ఎవరు వదిలేసారో తెలియదు మరి పాపం. డాగ్స్ అన్నీ కరిసేస్తున్నాయండి, స్ట్రీట్ డాగ్స్ కరిసేస్తుంటే ఒక స్వామి వచ్చి మాకు ఫోన్ చేశారు. స్వామి ఇలా గ్రూమింగ్ చేయాలి స్వామి, దీన్ని స్ట్రీట్ డాగ్స్ కరిసేస్తున్నాయి, ఎవరికైనా ఇస్తారేమో కొంచెం చూడండి అంటే సరే తీసుకురండి అని చెప్పి తీసుకొచ్చి గ్రూమింగ్ చేసామండి. నీట్గా ట్రిమ్ చేసి రెడీ చేసి ఉంచాం. ఎవరికైనా కావాలంటే ఒకసారి చెప్పండి, దీన్ని అడాప్షన్కి అయితే ఇస్తాను. లేదా ఎవరిదైనా మిస్ అయ్యి ఉంటే మీదే అయితే డాగ్ నాకు కాంటాక్ట్ అవ్వండి.